నమస్తే నేను కుమార్ వెల్కమ్ టు అవర్ ఛానల్ కళ్ళు బైర్లు గమ్మే విషయం ఒకటి చెప్తాను ఆల్రెడీ సోషల్ మీడియాలోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ ముఖ్యంగా ప్రధాన వార్తాపత్రికల్లోనూ ప్రచురితమవుతున్నటువంటి విషయం ఏదంటే అంబటి రాంబాబు గారి పైన విజిలెన్స్ దర్యాప్తు పడింది అనేది మనం వింటా ఉన్నాం అసలు ఆ విజిలెన్స్ దర్యాప్తు ఏంది దేనికి పడింది ఒక్కసారి పూర్వాపరాలు పరిశీలించి చూస్తే ఒక శాంపుల్ సైజ్ ఎగ్జాంపుల్ చెప్తాను గతంలో ఒక నాలుగైదు నెలల నుంచి విడదల రజని గారు ఏదైతే ఒక నిర్వాకం చేశారో దాన్ని మనం వింటానే ఉన్నాం ఏం చేసిందంటే అక్కడ రైతుల దగ్గర నుంచి పది లక్షలకు భూమి కొనింది తర్వాత గవర్నమెంట్కి ఇరవై ఐదు లక్షలకు అమ్మేసింది అంటే ఆ ఆస్పేర్ మార్కెట్ వాల్యూ కొన్ని చోట్ల పది లక్షలు పెట్టుకునింది ఒక ఎకరము కొన్ని చోట్ల పదహైదు లక్షలు పెట్టుకునింది కాకుంటే గవర్నమెంట్కి ఏకంగా ఇరవై లక్షలకు అమ్మింది కదా ఇప్పుడు ఆ డబ్బులన్నీ ఎవరు అకౌంట్లో పడతాయి సహజంగా ఎవరైతే రైతులు అమ్మింటారో లేకుండా అంటే లోకల్ ఉన్నటువంటి రియల్టర్లు లేకుంటే ఉంటే బిజినెస్లు చేసేవాళ్ళు వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి ఎవరి పేరు మీద అయితే ఉంటుందో పట్ట వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడినప్పుడు వాళ్ళతో విడదల రజీని పెట్టుకున్నటువంటి లాలూచి ఏంటంటే అయ్యా ఇదో పది లక్షలు కదా మార్కెట్ వాల్యూ ఎక్స్ట్రా రెండు లక్షలు పెట్టుకో అంటే మీకు రెండు లక్షలు అదనంగా వచ్చాది గవర్నమెంట్ లెక్క కలిగినలే అంటే జనం ట్యాక్సులు వాటితోనూ వీటితోనూ కట్టారు కదా పెద్ద మొహాటం లేదు మన ప్రభుత్వం ఉన్నది అన్ని జిల్లాల్లోనూ అన్ని నియోజకవర్గాల్లోనూ తినేస్తున్నారు మనం ఏమైనా తక్కువ నీకు లబ్ధి అయితే చేకూరుతాను కదా రెండు లక్షల దాకా ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది కదా ఇది పాయింట్ కాబట్టి ఎక్స్ట్రా పదమూడు లక్షలు నాకు తెచ్చేయాల్సిందే క్యాష్ రూపేనా అకౌంట్కు ట్రాన్స్ఫర్ లేదు అని చెప్పి ఈ రూపేణా విడుదల రచింది ముందుకెళ్ళింది కాబట్టి ఇలా వందల కోట్లు దండుకున్నటువంటి నిర్వాహకం దీనిపైన కూడా విజిలెన్స్ దర్యాప్తు అతి త్వరలో పడనుంది ప్రభుత్వం దానిపైన పరిశీలిస్తూ ఉంది ఇప్పుడు తాజాగా అందినటువంటి వార్త ఏంటంటే ఇదే మాదిర ఈయన హైటెక్ మాఫియా రేంజ్లో చేశాడు ఎవరు సత్తినిపల్లిలో కంటెస్ట్ చేసినటువంటి అందరి మీద నోరేసుకొని పడిపోయేటువంటి అంబటి రాంబాబు ఈయన చేసినటువంటి హైటెక్ నిర్వాహకం ఏంటంటే విడదల రజని స్టైల్లో కాదు ఈయన ఇంకా పెద్ద మాసే ఏం చేశాడు ఇదే మాదిర ఒక్కొక్క ఎకరా పది లక్షలు పదహైదు లక్షలు ఇరవై లక్షలు ఉండేటువంటి భూమిని ఆల్రెడీ ఆ రైతులతో మాట్లాడి ఎక్స్ట్రా రెండు మూడు లక్షలు ఆ రైతులకి లబ్ధి చేకూరే విధంగానో భయపెట్టో బామాలో ఆ భూములు అయితే కొనేసాడు వందల ఎకరాలు కొనేసాడు తర్వాత అంటే ఆ రైతులకి అంబటి రాంబాబు గారికి సంబంధం ఏ లేదు అంటే ఆ భూమి ఆల్రెడీ హస్తగతం చేసుకున్నారు దాన్ని ఏం చేశాడు వాళ్ళ డబ్బులు వాళ్ళకి పనిచేశాడు ఇప్పుడు మాఫియా స్టార్ట్ అయిపోయింది ఏం చేశాడు గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏదైతే ఈ మినిస్ట్రీలు ఇవి ఉంటాయో వాళ్ళ ద్వారా ఈ భూమిని అమ్మేశాడు అమ్మేసి ఏం చేశాడు ఒక్కొక్క ఎకరాకి ఏకంగా నలభై లక్షల నుంచి యాభై లక్షల రూపాయలు అమ్మేశాడు అంటే ఎంత లాభము ఏందిరా నాయనా కళ్ళు అమ్మేటువంటి విషయం అంటే దీన్ని ఇన్సైడ్ ట్రేడింగ్ అనరా లేకుంటే ట్విడ్ ప్రో కాన్రా రకరకాలుగా పిలుస్తూనే ఉంటారు ఇప్పుడు అమ్మటి రాంబాబు గారు ప్రెస్ మీట్ పెట్టినట్లేరు సాయంత్రం రేపు ప్రెస్ మీట్ పెడతాడు ఆయన బయటకు వచ్చి చెప్పేటువంటి మాట ఏంటంటే యాస్ కోడెం ప్రభుత్వం నా పైన పగబట్టేసింది గొంతు నొక్కాచ్చని ఏ అంత అవసరమేనైనా ముసిలోడు అయిపోయినావో నువ్వు చెప్పే ప్రకారమే నీ గొంతు నొక్కితే ఈ కూటం ప్రభుత్వానికి ఏమస్తుంది ఎప్పుడో చేసినా నేను జైల్లో ఏ విషయంలోనూ నువ్వు నీ తమ్ముడైనటువంటి అంబటి మురళి ఏదైతే ఒక ల్యాండ్ని కబ్జా చేసి అంటే అక్కడ బిల్డింగ్ ఆల్రెడీ ఉంది ఒక హోటల్కి సంబంధించినటువంటి దానిపైన కూడా ఒక కేసు ఉన్నది ఎన్నిట్లో ఏదో ఒకటి మీ మాత్రం పగ తీర్చుకోవాలా పగ పట్టాలనుకుంటే ఎప్పుడో జైల్లో ఎత్తుమో తింటారు కానీ ఇది ఆశామాషి విషయం కాదు గవర్నమెంట్కి బొక్కలు పెట్టేటువంటి విషయం గవర్నమెంట్ ఖజానా గట్టిగా బలంగా దండుగా ఉండాల్సినటువంటి ఈ గవర్నమెంట్ ఖజానాని పంది కుక్కులు మాత్రం చీల్చి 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 చండాడి నాశనం చేసినటువంటి పరిస్థితి సరే ఏది ఏమైనా కూడా ఈ భూమిని గవర్నమెంట్కి అమ్మేశాడు అమ్మినప్పుడు ఆ గవర్నమెంట్ ఎందుకు తీసుకునింది ఈ భూమి అందరికీ ఇల్లులు కట్టి చావును తీసుకునింది మళ్ళీ దానికి కేజీఎఫ్లో మాత్రం హైటెక్ వెళ్ళి వేసింది ఏం తెలుసా జగన్ అన్న ఇల్లులు కాదు కట్టేది ఏకంగా కాలనీలు కట్టేస్తున్నారని చెప్పి ఈయన ఇచ్చినటువంటి ఎలివేషన్స్ యాడ్ ఎక్కడైనా చూపిస్తా అంతేందుకో కాకినాడలో అడవుల్లో ఇచ్చారు యాడివి నివాసం ఉండేది ఇవ్వరు పాములు జర్లు తెల్లు లేకుండా ఉంటే అసలు అక్కడ రోడ్డు మార్గం ఏంది యాడ్ ఇచ్చి రావాలా ఇంకా కొన్ని అయితే ఇంకా ఆశ్చర్యపోతారు బిత్తరపోతారు ఒక మాట ఏంది ఏకంగా శ్మశానాల్లో ఇచ్చారు ఏది అక్కడ కాలనీలు ఇల్లు కట్టుకునేదానికి అంటే దాంట్లో అంటే బేసిక్ లెవెల్లో ఫౌండేషనే మీ యొక్క ఆలోచనే కరెక్ట్ కాదు శ్మశానాల్లో ఇల్లు కట్టుకునేది ఏందండి ఒక్కసారి ఆలోచన చేయండి దయచేసి అంటే ఈ డబ్బులన్నీ గవర్నమెంట్ డబ్బులు వీళ్ళు పందికొక్కులాగా తిన్నారంటే ఇది మన డబ్బు మనకు సంబంధించినటువంటి డబ్బు ఆటోమేటిక్గా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తా వచ్చారు గవర్నమెంట్లో ఉండే డబ్బు అంతా అంటే ఖజానాలో ఉండేటువంటి డబ్బు అంతా ఈ రకంగా కేవలం ఎమ్మట రాంబాబు గారు మాత్రమే కాదు ఏకంగా నూట డెబ్బై నియోజకవర్గాల్లో కూడా ఇదే తంతు జరిగింది ఇదే కొనసాగింది దానివల్ల అల్టిమేట్గా బొక్కబడిన ఎవరికి మన రాష్ట్ర ప్రజలకి అది వైసీపీ వాళ్ళైనా కావచ్చు టీడీపీ వాళ్ళైనా కావచ్చు జనసేన బీజేపీ వాళ్ళైనా కావచ్చు ఎన్ని పక్కన పెడదామో జగనన్న కాలనీలు ఇస్తున్నారంటే ఎవరో అంటే లోకల్ ఉన్నటువంటి సర్పంచు లేకుండా ఎంపీటీసీ లేదా చోటామోటా నాయకులు మట్టుకొని అన్న నా పేరు మీద రాపినా అని చెప్తారు ముఖ్యంగా లబ్ధి ఎవరు చేకూరుతుంది వైసీపీ యొక్క కార్యకర్తలకు లబ్ధి చేకూరాల నాయన మీరు చేసినటువంటి పని అయింది మీ కార్యకర్తలు అమ్మటరాబాబు గొంతు కాదు నొక్కడమో మీ కార్యకర్తలు తలపైన రాళ్ళు తీసుకొని కొట్టినంత పని చేశారు అవునా కాదండి వాస్తవం చెప్పండి కనీసం మీ కార్యకర్తలకైనా ఇల్లులకైనా వచ్చి నింటే కొంచెం వాళ్ళ పాటుకోళ్ళు సక్రమైన ప్రశాంతమైన బ్రతుకులు నింటారు ప్రతిరోజు నిరంతరం సాగేటువంటి జీవితంలో ఫ్రస్ట్రేషన్ వాళ్ళకు ఉండేటువంటి ఫ్రస్ట్రేషన్ వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోవడం వాళ్ళ పిల్లల చదువులు ఇవన్నీ ఉంటాయి ఈ కోపం అంతా సమాజం పైన చూపిస్తారు ఆ రకాలు కనీసం మీ కార్యకర్తలు కూడా న్యాయం చేయలేకపోయినారు ప్రతి వైసీపీ కార్యకర్తకు చెప్తున్నాను మీ నాయకుని ప్రశ్నించండి వాళ్ళు వందల కోట్లు దొబ్బి తిని ఒక మాట చెప్పాలంటే బంగారు గనులు తిని మీ కార్యకర్తలకి కేవలం పప్పులు బెల్లాలు ఇచ్చినట్టు చేశారు ఇంక అదే అని అంటుంది అరగన్ తేపులకి చాలా తేడా ఉంటుంది ఈ వైసీపీ కార్యకర్తలంతా పాపం అరగని తేపులు ఈ వైసీపీ కార్యకర్తలంతా పాపం ఆకలితేపులు అయితే అమ్మటి రమ్మ లాంటి వాళ్ళది తేపులు అంత తేడా ఉండాలి మీ నాయకులు తిన్నారు కదా కార్యకర్తలకు ఎంతో ఎంతో పెట్టచ్చు కదా నువ్వు వంద రూపాయలు తిన్నప్పుడు కనీసం ఒక పది పన్నెండు రూపాయలు కార్యకర్తలు పెట్టలేకపోయినారే సో ఈ నైజంతో ఒళ్ళు బలిసి ఒకే మాట చెప్తున్నా ఖచ్చితంగా ఇప్పుడు ఆల్రెడీ నూట మంది ఎమ్మెల్యేలు గెలిచినారు కదా వైనాట్ వన్ సెవెంటీ ఫైవ్ అంటారు ఎందుకంటారు లాస్ట్ రెండు రోజుల్లో పొలిటికల్ కి మొత్తం మార్చేయచ్చు మద్యం జనాల లేకి తోసి అంతెందుకు మన ఈ మనకు తెలుసు కదా చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇప్పుడు జైల్లో ఉండేటువంటి చివరి భాస్కర్ రెడ్డి కూడా ఏం చేశాడు ఈ యొక్క తుడాను అడ్డపెట్టుకొని దే మాదిర ల్యాండ్లో ఆడ ల్యాండ్ ఆడ అభివృద్ధి ఈ అభివృద్ధి అని చెప్పి ఏకంగా నాలుగు వందల కోట్లపై తినేసారు ప్రతి ఒక్కరూ డబ్బులు సంపాదించుకున్నాడు కాబట్టి పాపం పండింది ఇవాళ అక్కడే కాదండి రాష్ట్ర వ్యాప్తంగా జరిగింది ఈ తంతంతా కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని కాకుండా ప్రతి ఒక్కరి కూడా వీళ్ళు జైలు లేకపోవాల్సిందిగా ప్రభుత్వాన్ని మన వంతు మన స్టైల్లో సోషల్ మీడియా అనుకోండి లేకుండా ఏమైనా మౌత్ రా కావచ్చు అమ్మంట్రామూ లాంటి వాళ్ళు ఖచ్చితంగా జైలుకు పోతే ప్రజల్లో కూడా ఒక చైతన్యం వస్తుంది చైతన్యం అంటే ఆ ఆ చదువులు చదువుకోవడమో లేకుండా ఉద్యోగాలు చేసుకోవడమే కాదు ప్రజల డబ్బుని లూటీ చేసే వాళ్ళని ఎండగడితే మరొకరు ఆ పాపం కానీ మరొకరు తప్పు చేయకుండా ఉంటారు సో నా వంతు నా ప్రయత్నం ఇది మీ ముందు చెప్పాలనుకున్నాను మీ మద్దతు కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారు నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను ఇలాంటి రాజకీయానికి సంబంధించినటువంటి లేకుండా అంటే దేశంలో ఏదైనా జరుగుతూ ఉన్నటువంటి అప్డేట్ కానీ ఏవైన్ గవర్నమెంట్లో ఏమైనా సంస్కరణలు తెచ్చినా లేకుండా అంటే ఏవైనా వాట్సాప్ గవర్నెన్స్ ఏ విధంగా వాడతారు ఇటువంటి ప్రతి ఒక్క దానిపైన కరెంట్ అప్డేటు మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను మీకు సంబంధించినటువంటి ప్రతి నిమిషాన్ని అంత క్వాలిటీగా వాడతాను వృధా అయితే చేయను దయచేసి సబ్స్క్రిప్షన్ రూపంలోనూ కామెంట్ రూపంలోనూ లైక్ రూపంలోనూ నన్ను ఎంకరేజ్ చేస్తానని నేనైతే కోరుకుంటున్నాను ధన్యవాదాలండి